హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు chicken biryani చేస్తున్నాము. అయితే బిర్యానీకి మేము చికెన్ అయితే కేజీ చికెన్ తీసుకున్నాము. ఒకసారి మనం చికెన్ అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. నీట్గా ఒకసారి వాష్ చేసుకొని పెట్టుకోవాలి. బిర్యానీలకు సరిపడు కారం. మాది ఇది ఉప్పు కలిపిన కారం పొడే కాబట్టి నేను లైట్గానే ఉప్పు వేస్తాను. ఇందులో ఆల్రెడీ ఉప్పు కలిపేసే ఉంది, ఏదో లైట్గా సప్ప ఉంటుంది కాబట్టి ఒకటే స్పూన్ సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీరు మాత్రం వాటికి సరిపడా ఉప్పు కారం వేసుకోండి. లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, వీటిని ఏమంటారు నాకైతే తెలియదు, చపాతీనా. షాజీరా, లవంగాలు, గరం మసాలా ఒక టీ స్పూన్, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పడింది, ఒక స్పూన్ చికెన్ పౌడర్, పచ్చిమిర్చి, వేసుకోవాలి టేస్ట్, లెమన్, ఒక కప్పు పెరుగు, ఆయిల్.
అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి.
పసుపు, తగినంత పసుపు వేసుకోవాలి. స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం కారం వేసుకోవాలి.
చికెన్కి అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకోవాలి.
వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనించాలి. వరకు అయితే ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. హాఫ్ అయితే ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి వంపేసేసుకోవాలి. ఇంకా biryani ready.
I can eat biryani.
ఇంకోసారి అను.
పోలా అదిరిపోలా.
మా అందరి
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
బాగుంది అంటున్నాడు. బాగుంది, బాగుంది, పర్లేదు.
అంటే అది
క్లాప్స్ బా.
Thank you for watching video. Bye bye.